నాకెందుకో నాకు అనిపించింది అట్లా ప్రేమ అనిపించింది ఆయన మీద. నాకు ఈయన నాకు అంత ఆయన మీద అంత పోయింది, ఈయన మీద చూపిస్తుంది అని చెప్పిన. ఓకే, అట్లనే అట్లా కంటిన్యూ కంటిన్యూ అవుతుంది. ఒక పోయిన సంవత్సరం ఏమైందంటే మా వాళ్ళు మా ఫ్రెండ్స్ డ్యూటీలో ఏ ఏరా మీ వాడు గెలవాడు, ఒక సీట్ వచ్చింది, ఒక సీట్ వచ్చింది, ఆ ఒక్క సీట్ కాదు వస్తుంది, కంగారు పడద్దండి వస్తుంది, నేను ఆగుతా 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 అని చెప్పించిన వచ్చింది, కన్ఫర్మ్ అయింది. నేను అను అన్న చూడు సిద్ధప్ప సింహం లాంటి ఇది గడ్డం తీసుకోలేదు, గడ్డం తీసుకుంది, అదే తేడా అంతే.
డైలాగ్ చెప్పండి ఒకటి, డైలాగ్ చెప్ప.
అన్నా నేను హ్యాపీ బర్త్డే అన్నా, అది నాకు అంత ఇష్టం. ఎందుకంటే నా అన్న, మా అమ్మకి ఇద్దరు కొడుకులు, ఈయన కొడుకు పెద్ద కొడుకు, ముగ్గురు కొడుకులు మా అమ్మకి.
ఇద్దరైనా?
అది ఇగో ఇంకోటి ఏంటంటే ఇగో ఇగో ఇది గెలిచినప్పుడు ఇది చూపించిన, ఇది మా వాళ్ళకి చూడండి అని చూడండి అని చూపించిన నేను.
ఓకే అన్న, thank you. ఓకే. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఇంకా ఎప్పటికీ ఇదే.
అది ఇగో సరే గెలి ఓడిపోయినప్పుడు ఓకే డల్లుగున్నా, ఓకే స్టేటస్ ఏదో పెట్టుకుంటా పెట్టుకుంటా వచ్చిన, తిట్టిర్రు పడ్డా, నన్ను తిట్టండి మా ఓని మా అన్నని తిట్టద్దండి అని గమ్ముగా అయిపోయినా. అది ఇంకోటి ఏంటంటే గెలిచినప్పుడు ఇది ఇట్లా చూపించిన షాక్ అయ్యారు. అది అభిమా నేను ఒక ఫోటో దిగాలన్నా అన్నతోటి ఒక ఫోటో దిగాల,
సో ఖచ్చితంగా నెరవేరుతారు అన్న, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
నేను ఇంట్లో పెట్టుకోవాలి పూజ చేసుకోవాలని నా కోరిక ఉంది అన్నతోటి.
ఓకే
అది అదొక కోరిక. అందుకే చూడండి ఎప్పుడైనా కానీ స్టేటస్లో పవన్ అన్న నా నా అన్న దేవుడు అని పెడతాను నేను స్టేటస్లో ఎప్పుడైనా కానీ. అది
ఓకే అన్న, thank you.
నేను పిఠాపురం కాదు, నాది అనంతపురం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.